పెందుర్తి mla Panchakarla Ramesh Babu పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా జరిగాయి. వేపగుంటలోని మీనాక్షి కన్వెన్షన్లో జరిగిన వేడుకల్లో పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆయనకు పుష్పగుచ్చాలు, పూలమాలలు, బొకేలు, సాలువాలతో ముంచెత్తారు. గజమాలతో సత్కరించారు. నియోజకవర్గం నలుమూలల నుండి వందలాది మంది కూటమి శ్రేణులు తరలి రావడంతో ఆ ప్రాంతం కోలాహలంగా మారింది. ఈ ఎన్నికల్లో ఘన విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని పంచకర్ల చెప్పారు. ప్రధాన హామీలను సత్వరమే పరిష్కరించడమే తన లక్ష్యమంటున్న పెందుర్తి mla పంచకర్ల రమేష్ బాబుతో మా chief reporter Lakshminarayana face to face.
Pendurthi MLA Panchakarla Ramesh Babu పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. అభిమానులు, కార్యకర్తలు పూలమాలలు, బొకేలతో ముంచెత్తున్నారు. ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. పెందుర్తి నియోజకవర్గ ప్రజలు అద్భుతమైన విజయాన్ని మీకు అందించారు. ఎట్లా ఉంది?
చాలా ఆనందంగా ఉందండి. గెలిచిన ఒక 10 రోజుల్లోపే బర్త్డే రావటం, ప్రజలందరూ ఆనందోత్సాహాలతో నన్ను విష్ చేయటం, దీవించటం, ఇదంతా చూస్తే ఇదంతా నా పూర్వజన్మ సుకృతం. మా అధ్యక్షుడు నన్ను టికెట్ ఇచ్చి ఆశీర్వదించిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఆయన ఆశీర్వాదం వల్ల, ఆయన టికెట్ ఇవ్వడం వల్ల ఇంతమంది కుటుంబ సభ్యుల్ని మిగిల్చుకోగలిగాను. ఈ వేదిక ద్వారా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా, 5 సంవత్సరాలు కూడా మీ కుటుంబ సభ్యుల్లాగా మీకు మేలు జరిగే విధంగా, మీ ప్రాంతాల అభివృద్ధి చెందే విధంగా ఒళ్ళు వంచి పనిచేస్తానని చెప్పి భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ, ఈ 5 సంవత్సరాలు కూడా ఏదైతే పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయో అన్నింటినీ కూడా అడ్రస్ చేస్తాం, అన్నీ సాల్వ్ చేస్తానని చెప్పి నేను మాటిస్తాను.
మీ ప్రయారిటీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి?
సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న క్రానిక్ ఇష్యూస్ అన్నీ కూడా నా ప్రయారిటీ. దానిలో పంచగ్రామాల సమస్య, ఈ ఏదైతే పొల్యూషన్ బారిన ఉన్న గ్రామాలు లైక్ తాడి, కలపాక దగ్గర ఉన్న స్వయంభూవరం, అలాంటి ప్రాంతాలను గ్రామాలను తరలించటం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఏదైతే తాగునీరు సాగునీరుకు ప్రయారిటీ ఇవ్వటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, ఇళ్ళు, నాణ్యమైన కరెంటు, ఇలాంటివన్నీ కూడా ప్రయారిటీ చేసుకుని వెళ్తాం. తప్పకుండా 5 సంవత్సరాల్లో ఈ సమస్యలు మళ్ళీ లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ప్రజలు చూపిస్తున్న అభిమానానికి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తాం. ప్రధానమైనటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా పరిష్కరించే దిశగా కృషి చేస్తామని చెప్తున్నారు Pendurthi MLA Panchakarla Ramesh Babu. Video journalist నగేష్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.